కళ్ళ మెరుపులు చూపే ఆ చలన చిత్రం. అక్కిశెట్టి సుధాకర్ జీవితం అంతం రోజు కొత్త కలలకై సవా.
ఇది విజయవాడ కనకదుర్గ ఫ్లైఓవరు. మొన్న భవానీపురం వెళ్ళినప్పుడు తీశారండి. ఇక్కడ వర్షం లేదు స్టార్టింగ్లో. నేను సడన్గా మధ్యలో ఫ్లైఓవర్ మధ్యలో ఉన్నప్పుడు వర్షం. అదే కృష్ణా ప్రకాశం బ్యారేజీ, ఒకవైపు కృష్ణా ప్రకాశం బ్యారేజీ, ఒకవైపు ఏమో కనకదుర్గమ్మ. వావ్, సూపర్ వ్యూ కదా. ఈ ఫ్లైఓవర్ కూడా చాలా స్లోగా నడిచింది. ఇది కూడా మా కంపెనీ, ఈ కంపెనీలో నేను వర్క్ చేసేవాడిని, బట్ ఇక్కడ వర్క్ చేయలేదు. సోమా ఎంటర్ప్రైజ్ లిమిటెడ్ అని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో చేసేవాడిని. ఆ కంపెనీ ఇక్కడ ఇది కూడా కన్స్ట్రక్షన్ చేసింది. కానీ ఇది టెక్నాలజీ కూడా మంచి టెక్నాలజీతో కట్టారు. ఇప్పుడు ఇది మొత్తం ప్రకాశం బ్యారేజ్, నైస్ వ్యూ. ఈ ఫ్లైఓవర్ మీదకి నడిచే వాళ్ళకి ఎంట్రన్స్ లేదనుకుంటా, ఓన్లీ వెహికల్స్. వాటర్ కూడా ఫుల్గా ఉన్నాయి. అది భవా భవానీ ఐలాండ్. ఇది ప్రకాశం బ్యారేజ్ బ్యాక్ సైడ్. ఇది కనకదుర్గమ్మ గుడి టెంపుల్కి వెళ్ళే దారి అనమాట. అయినా స్పీడ్ కూడా ఫిఫ్టీ లిమిటే, కానీ బాగా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు కార్లో పెట్టుకొని. నేను ఈ వీడియో స్టార్టింగ్ నుంచి వెళ్ళేది మళ్ళీ వచ్చేది తీశాను. చూడండి, ఇక్కడైతే వర్షమే లేదు. కింద కిందకి వెళ్ళానా లేదు వర్షం, ఫ్లైఓవర్ కిందకి వెళ్ళేటప్పుడు. వచ్చేటప్పుడు వీడియోలో ఉందండి వర్షం. ఈ ఫ్లైఓవర్ మూలంగా ట్రాఫిక్ అదంతా చాలా తగ్గింది. లేకపోతే భవానీపురం వెళ్ళాలంటే విజయవాడ నుంచి అయ్యి బాబోయ్ ఏం ట్రాఫిక్ బాబా, మామూలుగా కాదు. నైట్ అయితే చాలు బస్సులు అన్నీ ఫుల్ ట్రాఫిక్. కానీ ఈ ఫ్లైఓవర్ మూలంగా చాలా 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 బెస్ట్ ట్రాఫిక్ తగ్గిపోయింది, జర్నీ కూడా తగ్గిపోయింది.
ఇది ఒకే ఒక పిల్లర్ మీద ఇదిగోండి చూడండి స్టార్ట్ అయ్యింది. ఇదిగో వర్షం వెనకమాల లేదు, ఇక్కడ స్టార్ట్. ఎంత వర్షం పడిపోతుంది చూడండి. మేఘం అనమాట. ఒక మేఘం మూలంగా అట్లా వర్షం. అది మళ్ళీ తగ్గిపోయింది, మళ్ళీ పడుతుంది. ఏంటంటే ఒక మేఘం దగ్గర ఉంది వర్షం, ఒక మేఘం దగ్గర లేదు. ఇదిగోండి రిటర్న్ వస్తున్నాను. అయిపోయింది, పని అయిపోయింది భవానీపురంలో. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు తీశాను. వర్షమే, వర్షంలో తట్టుకుంటూ వచ్చాను. విజయవాడకి కొండలే అందం అబ్బా. ఆ కొండలు ఉంటే ఆ మూడు కూడా మారిపోద్ది. చెట్లు చూడండి ఎంత పచ్చదనంగా ఉందో. వావ్, అదిగోండి కొండ మీద ఇల్లు చూసారా ఎంత ఆహ్లాదంగా ఉంటాయి, భలే ఉంటాయండి. ఇదివరకు మేము మా చుట్టాలు చిన్నప్పుడు విజయవాడలో ఉండేవాళ్ళు. వాళ్ళ ఇల్లు ఏంటంటే ఇట్లాగే కొండల మీదే. అయితే పద్దాకే వెళ్ళేవాళ్ళం అనమాట చిన్నప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడంటే ఈ రోజుల్లో ఏముంది, పిల్లలు బయటకు ఎక్కడ కదులుతున్నారు చెప్పండి? వేసవకాలం సెలవులు ఇస్తుంటే బయటకు ఎక్కడ కదులుతున్నారా? ఎవరింటికి వెళ్ళరు. అంతా మారిపోయింది. ఆ రోజులో లేదు ఈ రోజుల్లో. ఇంట్లో సెలవులు వస్తే పిల్లలు టీవీ లేకపోతే ఫోన్ అంతే. అదే ఎంచక్క మేము చిన్నప్పుడు అయితేనా భలే తిరుగుతూ ఉండేవాళ్ళం, రాత్రిపూట్ల ఆడుతూ ఉండేవాళ్ళం అందరితో. ఆ రోజులు మళ్ళీ రావులే. ఈ రోజులు అంతా మారిపోయింది, అంతా కంప్యూటర్ యుగం అయిపోయింది. కనకదుర్గ గుడి అండి ఇది. వర్షం పడుతూనే ఉందబ్బా. చూడండి పొగ మంచులాగా ఎట్లా ఉందో, వర్షం పడుతుంది. ఇది కొండ, కొండపైకి దారి. వీడియో లెంత్ అయిపోయింది అనుకుంటున్నాను, ఏమనుకోవద్దండి. మొత్తం అంతా డీటెయిల్గా తీయాలని చెప్పి ఇంత వీడియో పెడుతున్నాను. కొద్దిగా ఓపిక చేసుకుని చూడండి, వీడియో బాగుంటుంది. అంటే ఇది తెలిసిన వాళ్ళైతే ఓకేనండి, తెలియని వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళ కోసం మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Please support me. Market వర్షం కొద్దిగా తగ్గింది, కింద ఇంకా ఫ్లైఓవర్ కిందకి వెళ్ళే కొద్దీ వర్షం తగ్గిపోయింది. బ్యాక్ సైడ్ పడుతుంది కనకదుర్గ గుడి దగ్గర.